అందరికీ నమస్తే అండి. నాకు హెల్త్ బాగోకపోవడం వల్ల ఒక వారం బట్టి నేను వీడియోలు చేయట్లేదు. ఇప్పుడు టెట్ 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 అంటూ మన నెత్తిని టప్పని కొట్టేలా చేస్తున్నట్టు చేస్తున్నారు. ఆఖరికి ఉద్యోగంలో ఉన్న టీచర్ల పాలిటి కూడా ఇది ఒక భయానక స్వప్నంలా మారింది. అయితే ఎందుకంటే నేను చేస్తున్నాను, ఈ ఉచితం అని చూస్తున్నప్పుడల్లా చాలా చిరాకు వచ్చేస్తుందండి. మైనార్టీలకు ఉచిత టెట్ కోచింగ్ అమరావతి. రాష్ట్ర విద్యాశాఖ నిర్వహించబోయే టెట్ పరీక్షకు హాజరయ్యే మైనార్టీ యువతకు ఉచిత టెట్ కోచింగ్. తర్వాత ఇంకొకరు ఏమొచ్చి బీసీలకు ఉచిత టెట్ కోచింగ్. తర్వాత మళ్ళీ ఏమొచ్చి ఎస్సీ ఎస్టీలకు ఉచిత టెట్ కోచింగ్. ఇంకా ఓసీ వాళ్ళకి మరి ఉచిత కోచింగ్ ఎవరిస్తారో నాకు తెలియదు. తర్వాత ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఉచిత టెట్ కోచింగ్. ఈ ఉచితం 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 సరే ఉచితం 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 అని చెప్పడానికే కానీ ఉచితం ఏం కాదండి. ఆల్రెడీ వీళ్ళకి ప్రభుత్వం దగ్గర నుంచి ఇంత తలకాయకి ఇంత అని వస్తాయి. పేర్లన్నీ రాసుకుంటారు. దాంట్లోకి ఐదు వందల మంది పేర్లు రాసుకుంటారు, వంద మందే కోచింగ్ వస్తారు. దాంట్లో సవ్యంగా కోచింగే ఉండదు. ఇది ఉచితాల పేరు. టెట్ కో అసలు కోచింగ్ ఎందుకు సార్? ఇంట్లో కూర్చొని బుక్స్ కొనుక్కొని ప్రశాంతంగా చదువుకోవచ్చు. అక్కడ చెప్పే కంటే, ఆ కోచింగ్ సెంటర్లో చెప్పే వాటికంటే ఆన్లైన్లో బోల్డు మంది చెప్తున్నారండి. వాళ్ళు బాగా చెప్తున్నారు. ఈ ఉచితం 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 అంటూ మళ్ళీ ఇంకొక గొప్ప గొప్ప ఘనకార్యం ఏంటంటే మైనార్టీలు ఇది అయిపోయింది కదా, ఇంకో గొప్ప ఘన స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు టెట్. సార్ స్పెషల్ ఎడ్యుకేషన్ అంటే ఏంటో తెలుసా సార్? స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లు అంటే ఫిజికల్లీ మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారు చూడండి, వాళ్ళకి సార్. వాళ్ళకి ఇంగ్లీష్ రావాలండి? వాళ్ళకి టెట్ ఎందుకండి? ఇంకా ఇవి ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. ఇది ఎవరు తీసుకొస్తున్నారో అర్థం కావట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలు చేస్తున్నారండి. వరదల రాజకీయాలు, యాక్సిడెంట్ రాజకీయాలు, అన్నీ రాజకీయాలైనా అండి. మరి ఎందుకు సార్ ఈ వైసీపీ ప్రభుత్వం కానీ టీడీపీ ప్రభుత్వాలు కానీ ఇంకే ప్రభుత్వాలు కానీ మా డిఎస్సి అభ్యర్థులు నష్టపోయిన వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడలేదు? ఆ శ్యామల గారు ఉన్నారండి అన్నిటిలోకి వైసీపీలో. ఇంకా నేనే ఆ ఒక్కతే వీరనారి అంటే సారీ నేనేం తప్పుగా మాట్లాడటం లేదు, వీరనారి అన్నట్టు మాట్లాడుతున్నారు. మద్యం షాపులు రోడ్డు పక్క ఉండడం వల్లే యాక్సిడెంట్ అయిందని చెప్పారు. మద్యం షాపులు ప్రభుత్వం మద్యం నడపడం తీసుకొచ్చింది ఎవరు తీసుకొచ్చారండి? లిక్కర్ ఎవరు తీసుకొచ్చారండి? చీప్ లిక్కరు వైసీపీ దగ్గర నుంచే స్టార్ట్ అయిందండి. టీడీపీ అది కంటిన్యూ చేశారు టీడీపీ వాళ్ళు. వాళ్ళు చేసింది మేము చేస్తామని.
జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుతున్నట్టు వాళ్ళు చేసిందే వీళ్ళు చేస్తున్నారు. ఏంటి సార్ ఈ ఉచితాలు? ఎవడు అడుక్కున్నాడు సార్ మాకు బస్సు కావాలి అని? బస్సులో సీట్లు ఉండవు. డబ్బులు పెట్టి వెళ్తే బస్సులో సీట్లన్నా ఉండేవి. రేట్లు పెంచేశారు. రేట్లు తగ్గించండి సార్ ఒక టెన్ పర్సెంట్. ఉచితాలు అవసరం లేదు అందరికీ. ఉచితాలు ఉచితాలు ఉచితాలు. నిజంగానే మీరు ఉచితాలు ఇవ్వాలనుకుంటే యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకు, అరవై ఏళ్ళు దాటిన వృద్ధులకు ఉచితాలు ఇవ్వండి. ప్రెగ్నెంట్ లేడీస్కి ఉచితాలు ఇవ్వండి. ఎందుకంటే ప్రెగ్నెంట్ లేడీకి సీట్లు ఉండట్లేదు సార్. ప్రెగ్నెంట్ లేడీకి ఖచ్చితంగా సీట్ ఇవ్వాలి అని చెప్పి పెట్టండి, రూల్ పెట్టండి. అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఖచ్చితంగా సీట్ ఇవ్వాలి అని పెట్టండి. హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఖచ్చితంగా సీట్లు ఇవ్వాలి అని పెట్టండి. అంతే తప్ప ఈ ఉచితాలు ఎవరు అడుక్కోలేదండి. ఈ ఉచితాలు ఇవ్వడం వల్ల ఉచితం అమ్మఒడి అని ఒకరు అంటారు, తల్లికి వందనం ఒకరు అంటారు, ఎంతమంది కావాలంటే అంతమంది పిల్లలకి అనేయాలంటారు. మీ మీ ఇళ్లలో మాత్రం ఒక్కొక్కలే ఉంటారు. వాళ్ళందరూ సెలబ్రిటీలు అవుతారు. మిగిలిన వాళ్ళందరూ అయ్యో వీళ్ళు చెప్పారు కదని ఒకరికి ఇద్దరు పిల్లలకి అంటారు. పోషించుకోవడమే కష్టంగా ఉన్న రోజులు ఇవి. బియ్యం ఎంత ఉన్నాయండి బయట? మీరు ఇచ్చే రేషన్ ఎవరు తింటున్నారు సార్? ఎవరు తినట్లేదు. అవి అమ్మేస్తు వాళ్ళే తిరిగి కొనుక్కుంటున్నారు. ఆ రేషన్ తెచ్చే వాళ్ళే తిరిగి కొనుక్కుంటున్నారు. ఇంత దయనీయంగా ప్ర అయిపోతుంది. కనీసం రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో అవకతవకల్ని మీరు సరిచేయలేదు. మళ్ళీ TET DSC అంటున్నారు. ఇది మీరు పెట్టారు అని చెప్పి మీ యొక్క అదేంటి ఏమంటారు దాన్ని, గొప్పతనం అని కూడా కాదు, పంతాన్ని నెగ్గించుకోవడానికి పెట్టారు సార్. ఈ ఈ డిఎస్సి పంతం కోసం పెట్టారు, మా పంతమే నెగ్గాలి అని. పంతాల గురించి పోతే చివరికి తెగిపోయేది మీ చివరికి తెగిపోయేది ఏంటి సార్? రెండు వేల ఇరవై తొమ్మిదిలో చూపిస్తాను సార్. ఏంటి సార్ ఈ ఈ దౌర్జన్యాలు ఏంటి అసలు? నేను చెప్పాలనుకుంది ఇదండి. ప్రతి ఒక్కరికి టెట్ అంట. ఒక పని చేయండి, ఇప్పటివరకు టెట్ క్వాలిఫై అయిన వాళ్ళందరినీ కూడా డీక్వాలిఫై చేసి మళ్ళీ టెట్ పెట్టించండి. ఇప్పుడు కొత్తగా టెట్ రాయాల్సిందే అందరినీ అని. ఏం చేస్తున్నారో తెలియట్లేదండి. బుర్రలేని వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎడ్యుకేషన్ మినిస్టర్లు పెడితే ఇలాగే ఉంటుంది. ప్రభుత్వం మరి ఎక్కడికి పోతుందో కనీసం చంద్రబాబు నాయుడు గారు దీంట్లో కల్పించుకోండి సార్. కల్పించుకుని అతనికి చెప్పండి, మీ అబ్బాయికి కొంచెం అయినా సరే ఇలా చేయకూడదు, ఇలా చేయాలి అని చెప్పండి. ఎడ్యుకేషన్ సిస్టంలో ముందు ఆయన కూడా టెట్ రాయండి సార్. ముందు ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా టెట్ రాయాలని పెట్టాలి సార్, టెట్ క్వాలిఫై అవ్వాలని. ఆయనంతటా ఆయనే సీసీ కెమెరాలన్నిటి మధ్యలో రాయాలి సార్. అది సార్.